హాయ్ అండి, అందరూ నమస్కారం. Young tiger NTR Bollywood hero Hrithik Roshan నటిస్తున్న వార్ 2 అని ఈ సినిమాకి పేరు ఏ ముహూర్తాన్ని పెట్టారో నాకైతే తెలియదు. కానీ ఎప్పుడైతే హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఘనంగా స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మరి ఇంకెన్ని రోజుల దాకా ఇలాగే నడిచిద్దో నాకైతే తెలియదు. కానీ సోషల్ మీడియాలో ఈ సినిమా పైన దుష్ప్రచారం, ఒక అందుకు చెప్పాలంటే పెద్ద వారే జరుగుతుందండి. ఎందుకంటే ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు చాలామంది మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఎన్టీఆర్ మాట్లాడిన మాటల్ని వక్రీకరిస్తూ వేరే అర్థాలు తీస్తూ ఫ్యాన్స్ మధ్యలో గొడవలు స్టార్ట్ చేయడానికి కూడా చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, ఇంకా పోస్టులు పెట్టడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు దీనికి కారణం ఏంటి? దీనికి కారణం ఆ రోజున యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలా? అంటే నేనైతే ఖచ్చితంగా అతను మాట్లాడిన మాటలకు సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అతను మాట్లాడిన మాటలు వేరు, సోషల్ మీడియాలో నడిచేది వేరు. ఎన్టీఆర్ గారు మాట్లాడేటప్పుడు కొంతమంది ఫ్యాన్స్, ఆ ఈవెంట్కి వచ్చిన కొంతమంది ఫ్యాన్స్ గోల చేస్తూ ఉంటే ఎన్టీఆర్ గారు కొద్దిగా అసహనానికి గురయ్యి, అంటే అతను మాట్లాడే మాటలకి అడ్డుపడుతూ కొంతమంది గోల చేస్తూ ఉంటే ఎన్టీఆర్ గారు ఒక మాట అనరు. అదేంటంటే, ఆగండి ఆగండి, నేను చెప్తా, నన్ను మాట్లాడినియండి, మీరు ఇలాగే గోల చేసినట్లయితే నేను వెళ్ళిపోతా అని ఒక్క మాట అండండి. ఆ మాటకి కొంతమంది వేరే అర్థాలు తీస్తూ పెడార్థాలు తీస్తూ ఏమని పోస్టులు పెడుతున్నారంటే, అదే ఈవెంట్లో బాలయ్య గారి అభిమానులు జై బాలయ్య జై బాలయ్య అంటూ ఉంటే, బ్రదర్ మీరు అరవకండి, గోల్ చేయకండి, మీరు ఇలాగే అరిసినట్లయితే గోల్ చేసినట్లయితే నేను వెళ్ళిపోతా అన్నట్టుగా సోషల్ మీడియాలో ఎన్టీఆర్ గారు మాట్లాడేటప్పుడు బాలయ్య ఫ్యాన్స్ ఆరుస్తూ ఉంటే, గోల చేస్తూ ఉంటే అందుకనే ఎన్టీఆర్ గారు ఆ మాట అన్నాడు అన్నట్టుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారండి. అసలు ఇది ఎక్కడ న్యాయం అండి నాకు తెలియగలుగుతున్నా. అసలు అక్కడ ఈవెంట్కి వచ్చిన కొంతమంది అభిమానులు ఏం ఆరిశారు, ఏ విధంగా ఆరిశారో మనకు తెలియదు.
మొదటిసారి నాకు పెద్ద బాంబే ఇష్టం ఉండదండి, వెళ్ళి అక్కడ ఉండడం నాకు ఇష్టం ఉండదు. అలాంటిది 70 బ్రదర్ వెళ్ళిపోనా వెళ్ళిపోనా? నేనేమన్నాను, మాట్లాడేటప్పుడు సైలెన్స్గా ఉండండి, నాకు ఒక్క సెకండ్ పట్టుద్ది, మైక్ విచ్చి వెళ్ళిపోతాను నేను. ఓకే, మాట్లాడినా తట్టుకోండి కాసేపు.
అక్కడ కేవలం నాకు తెలిసినంత వరకు నేను అనుకునేది ఏంటంటే, ఎన్టీఆర్ గారి మీద అమితమైన ప్రేమ ఉన్న కొంతమంది అభిమానులు, అంటే ఎక్కువ అభిమానించే అభిమానులు ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే అతి ఉత్సాహంతోనే కొద్దిగా వాళ్ళు ఉత్సాహం ఆఫ్ చేసుకోలేక, ఎందుకంటే చాలా అవుతుంది డైరెక్ట్గా మన ఎన్టీఆర్ గారిని కొంతమంది అభిమానులు చూడక ఆ ప్రేమ అభిమానాలతోని వాళ్ళు ఆరుస్తూ ఉంటే ఎన్టీఆర్ గారు ఏం చెప్పాలో చెప్పటానికి వాళ్ళు అడ్డుపడుతున్నారన్న ఉద్దేశంతోనే, అది కొద్దిగా డిస్టర్బ్ చేస్తున్నారన్న ఉద్దేశంతోనే ఆగండి ఆగండి, అరవకండి, మీరు అరవకండి, ఇలాగే అరిసినట్లయితే ఈ మైకు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి నాకు 5 క్షణాలు పట్టదని చెప్పి ఆ రోజు ఎన్టీఆర్ గారు చిన్న స్వీట్ వార్నింగ్ అనుకోండి, లేకపోతే ఒక మన అభిమానులకు సూచించారనుకోండి. ఎందుకంటే అక్కడ మాట్లాడేది ఎన్టీఆర్ గారు. అతను ఏం మాట్లాడదాం అనుకున్నాడు? అతని ఫ్యాన్స్కి అతని సినిమా గురించి చెప్దాం అనుకోండు. అలాగే అతని ఫ్యాన్స్కి ఈ సినిమా చూడండి, మన సినిమా బాగుంటుంది, ఈ సినిమా చాలా కష్టపడి తీసాము అని అక్కడ ఉన్న నిర్మాత, డైరెక్టర్, అలాగే హీరో, ఆ పాత్రలు, పాత్రధారులు సినిమా కోసం ఎంత కష్టపడ్డాం, అంతేకాకుండా ఆ సినిమాని నేను ఒప్పుకోవటానికి కారణం ఏంటని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండు. ఈ చిన్న పాయింట్ను కూడా పట్టుకొని కొంతమంది, అది ఎవరో నాకు తెలియదులే కానీ కొంతమంది ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే బాలయ్య ఫ్యాన్స్ వచ్చి జై బాలయ్య జై బాలయ్య అంటూ ఉంటే ఎన్టీఆర్ గారు ఆ విధంగా మాట్లాడిండు అన్నట్టుగా అక్కడ దాన్ని సృష్టించారన్నమాట. ఇక్కడ అభిమానులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎన్టీఆర్ గారి సినిమాని ఏ విధంగా అయినా కానీ దుష్ప్రచారం చేసి ఆ సినిమా పైన బురద జల్లి ఆ సినిమాని మొత్తం కూడా డౌన్ చేద్దామని చెప్పి కొంతమంది ప్రయత్నిస్తున్నారు సోషల్ మీడియాలో. సరే, ఇది ఎవరా ఏంటా అనేది మనకు అనవసరం. అది దీనికి కోపద్వేషాలకు ఎవరు పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది హీరోలు, అగ్ర హీరోల సినిమాలు ఏ సినిమాలు రిలీజ్ అయినా కానీ ఈ విధంగా నెగటివ్ స్ప్రెడ్ అనేది సృష్టించడానికి చాలామంది తయారవుతున్నారు. ఇప్పుడే కాదు, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా సినిమా చూసొచ్చినా చూసి రాకపోయినా కొంతమంది రివ్యూలు ఈ సినిమా బాగలేదని చెప్పి కూడా చెప్పేస్తున్నారు. దానివల్ల కూడా కొంతవరకు సినిమా పైన దెబ్బపడే అవకాశం ఉంది. ఈ సినిమా కాదు, ఏ సినిమా అయినా సరే. అంటే ఇంతకు ముందు ఇలా జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా గమనించి ఈ సినిమా బాగుందా బాగలేదా అనేది మనకులు అనిపించాలి. అంతేగాని ఎవడో చెప్తాడు, వాడు చూసి చెప్తాడా, చూడకుండా చెప్తాడా, ఆ హీరో పైన వాడు గిట్టక చెప్తాడా, లేకపోతే ఆ సినిమాను మొత్తం కూడా డౌన్ చేద్దామని చెప్పి చెప్తాడా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. అయితే ఈ మధ్యకాలంలో ఇదేం కొత్త కాదు. వాస్తవంగా ఆ ఎన్టీఆర్ గారు మాట్లాడేటప్పుడు ఆ వీడియో కూడా నేను పర్ఫెక్ట్గా చూశాను. ఆ రోజున ఆ ఈవెంట్ జరుగుతూ ఉంటే ఆయన మాట్లాడే మాటలు ప్రతి ఒక్క అక్షరం కూడా నేను గమనించాను. కానీ అక్కడ నాకైతే మాత్రం ఎన్టీఆర్ గారు ఆ సిచ్యువేషన్లో ఎన్టీఆర్ గారు మాట్లాడే ఆ టైంలో ఎవరు కూడా జై బాలయ్య జై బాలయ్య అన్నట్టుగా నేనైతే వినలే. కానీ ఇక్కడ ఏ విధంగా సృష్టిస్తున్నారంటే జై బాలయ్య జై బాలయ్య అని చెప్పి బాలయ్య గారి కొంతమంది అభిమానులు వచ్చి అక్కడ ఆరుస్తూ ఉంటే అక్కడ అసహనానికి ఎన్టీఆర్ గారు గురై ఆ విధంగా మాట్లాడిను అన్నట్టుగా దీనిపైన సృష్టిస్తున్నారంటే దాని అర్థం ఏంటి అంటే ఫ్యాన్స్ మధ్యలో చిచ్చు పెడదామని, ఫ్యాన్స్ మధ్యలో గొడవ చేద్దామని, ఫ్యాన్స్ మధ్యలో ఏదన్నా ఇబ్బందులు చేద్దామనైనా ఇటువంటి ప్రయత్నాలు మానుకోవాలా. అసలు వాళ్ళ మధ్యలో ఏమన్నా గొడవలు అయితే ఈ సినిమా ఒకవేళ అటర్ఫ్లాప్ అయినా ఏదైనా సరే ఒకవేళ అయినట్లయితే మనకేం లాభం? కానీ ఎటువంటి లాభం లేకపోయినా చేతిలో సోషల్ మీడియా ఉందన్న ఉద్దేశంతో అక్కడ జై బాలయ్య జై బాలయ్య అనకపోయినా సరే ఆ విధంగా చేస్తున్నారంటే దాని అర్థం ఒకసారి మనం గమనించుకోవాలి. సరే, ఏదైనా కానీ ఇటువంటి ప్రయత్నాలు మానుకోవటం మంచిది. ఎన్టీఆర్ గారి సినిమా అయినా, చిరంజీవి గారి సినిమా అయినా, బాలయ్య గారి సినిమా అయినా, అట్లాగే అల్లు అర్జున్, రామ్ చరణ్, మహేష్ బాబు, ప్రభాస్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ఏ ఎవరి సినిమా అయినా సరే ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసి గొడవలు పెట్టడానికి ఎవరు కూడా ఇలాగా చేయకూడదన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటున్నానంటే ఒకసారి అర్థం చేసుకోండి, బాలయ్య గారి అభిమానులు కూడా ఎవరు కూడా ఆ విధంగా మాట్లాడే వాళ్ళు కాదు. అట్లాగే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయినా సరే వాళ్ళందరూ కలిసే ఉందని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందామని చెప్పి అనుకుంటూ ఉంటారు. సరే, వాళ్ళకి వీళ్ళకి ఏదన్నా మనస్పర్ధలు చిన్న చిన్న ఒకవేళ ఉన్నట్లయితే ఏ కుటుంబంలో లేకుండా ఉన్నాయండి నాకు తెలియకడుగుతున్నా. మన కుటుంబ సభ్యులలో మనకు లేవా చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి? ఇవాళ కాకపోతే రేపన్నా కలుసుకుంటాం మనం. అంత మాత్రాన ఏదో రకంగా బురద చల్లుదాం, ఆ సినిమాని సర్వనాశనం చేద్దాం, ఆ సినిమాకు వచ్చే కలెక్షన్లు మొత్తం కూడా డౌన్ చేద్దామని చెప్పి ఒక విష ప్రచారం అనేది ఏదైతే ఉందో అది మానుకోవటం మంచిది. ఎన్టీఆర్ గారి సినిమా ఈ నెల 14వ తారీఖున రిలీజ్ అవుతుంది కాబట్టి ఫ్యాన్స్ అందరూ కూడా సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేయండి. నాకు తెలిసినంతవరకు అయితే మాత్రం నేను అనుకునేది సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అయిద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సినిమాలో చాలా పెద్ద తారాగణం ఉంది. అంతేకాకుండా ఇద్దరు అగ్ర హీరోలు ఆ సినిమాలో ఉన్నారంటేనే ఆ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి ప్రయత్నాలు ఎవరన్నా చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలను మానుకోవటం మంచిది. చివరిగా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైతే సినిమా అయితే ఏ అగ్ర హీరో సినిమా అయినా కానీ రిలీజ్ అయిందంటే అది అతి కొద్ది రోజులల్లే, ఒక మాటలో చెప్పాలంటే 24 గంటలు, అంటే సినిమా రిలీజ్ అయిన 24 గంటల్లోనే సినిమా కొన్ని వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది. ఒక్కోసారి అయితే హెచ్డి ప్రింట్లో కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఒకరిపైన ఒకరు దుష్ప్రచారం చేసుకునే దానికన్నా ఆ సినిమా డౌన్ అయిపోవాలి, ఈ సినిమా డౌన్ అయిపోవాలి, ఆ సినిమా కలెక్షన్ మొత్తం డౌన్ అయిపోవాలి, ఈ సినిమా ఫ్లాప్ అయిపోవాలని చెప్పి కోరుకోవటం ముఖ్యం కాదు. అందరు హీరోలు మన హీరోలే. ఇందాక నేనైతే ఎవరి గురించి అయితే ప్రస్తావించానో తెలుగు అగ్ర హీరోల నుంచి చిన్న చితక హీరోల దాకా కూడా అందరూ కూడా మన హీరోలే, మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే. అంతేకాకుండా వేరే భాషల నుంచి అంటే రిలీజ్ అవుతున్న సినిమాలు కూడా మన తెలుగులో వస్తున్న సినిమాలు కాబట్టి మనం ఆదరించాల్సిందే. కానీ ముఖ్యంగా కొన్ని వెబ్సైట్లోకి వెళ్ళిపోతున్నాయి, అక్కడ సినిమా ముందర డౌన్ అయిపోతుంది. ఎందుకంటే ఎన్నో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రేక్షకులకు మన హీరో సినిమాని అందిద్దామన్న ఉద్దేశంతో అక్కడ డైరెక్టర్ ఎంతో కష్టపడుతుండు, నిర్మాత ఎంతో డబ్బులు పెడుతుండు, హీరో ఎంతో కష్టపడుతుండు, ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టేసి ఆ సినిమాని తీద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నారు. కొన్ని వేల మంది ఆ సినిమాకు పనిచేస్తున్నారు. ఒక మంచి కథతోని ఈ సినిమాని తీద్దామని చెప్పేసి వాళ్ళు ఎంతో కష్టపడి తీస్తూ ఉంటే అరే 24 గంటలు తిరక్క ముందే కొన్ని వెబ్సైట్లోకి హెచ్డి ప్రింట్ వెళ్ళిపోతుందంటే ముందార అది ఎవరు చూడకుండా మానేయండి. సరే వెళ్తే వెళ్ళని, అది మన చేతిలో లేని విషయం. కానీ ఎవరైనా సరే సినిమాని థియేటర్లో చూడండి, మన అభిమాన హీరోలు కాబట్టి. ఇప్పుడు వాళ్ళు దాదాపు ఒక 200 నుంచి 300 రూపాయలు కోట్లు ఖర్చు పెట్టేసేసి ఆ సినిమా తీశారనుకోండి. ఆ సినిమా అంతా ఖర్చు పెట్టి వాళ్ళు తీసిన తర్వాత మనం ఏదో వెబ్సైట్లోకి వచ్చేస్తుందన్న ఉద్దేశంతోనే మనం ఆ సినిమాని ఉచితంగా చూడటం ఎందుకు?
వాళ్ళు అంత కష్టపడి, అంతమంది శ్రమపడి, అన్ని వేల మంది కార్మికులు, అంటే వంటలు వండే కానుంచి కెమెరా పట్టుకునేంత వరకు కూడా వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. డైరెక్టర్, నిర్మాత ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, అన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని సంవత్సరాల పాటు ఆ సినిమా తీసి కిందపడి మీదపడి కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్న హీరోలు కూడా ఉన్నారు, తీవ్రంగా గాయపడిన హీరోలు ఉన్నారు, ఎన్నో ఫైట్లు చేస్తూ ఉంటారు. కొంతమంది హీరోలు కూడా రియల్గా కూడా కొన్ని కొన్ని ఫైట్లు చేపిస్తూ ఉంటారు. ఎవరన్నా డూప్ పెడదామండి అంటే లేదు, నా ప్రేక్షకులు నన్ను ఈ విధంగా కోరుతున్నారు, నన్ను ఈ విధంగా చూడాలనుకుంటున్నారు అన్న ఉద్దేశంతో మన కోసం మన హీరోలు అభిమానుల కోసం వాళ్ళు అంతకన్నా కష్టపడి అన్ని సంవత్సరాల పాటు సినిమా తీస్తూ ఉంటే అంత ఖర్చు పెట్టి నిర్మాత మన హీరోని మనకి ఒక గ్రాండ్గా మనం చూపిద్దాం అనుకున్నప్పుడు మనం ఫ్రీగా ఎవరు కూడా సినిమా చూడాల్సిన అవసరం లేదు. మా అంటే 100-200 రూపాయలు ఖర్చు అవుతాయి. ఆ ఖర్చు అనేది మన హీరో గురించి మనం పెట్టుకొని ఒక బిగ్ ఎండి తెరపైన మనం చూడలేమా సినిమాని? చూస్తాం, చూడాలి. అంతేగాని ఎవరు కూడా ఏ వెబ్సైట్లో ఒకవేళ రిలీజ్ అయినా కానీ ఈ సినిమాని అనేది అసంటి వెబ్సైట్లోకి వెళ్ళి చూడొద్దు. ఆ సినిమా థియేటర్లోకి వెళ్ళి చూసినప్పుడే నిర్మాతకి పావుల వేడ కొద్ది గొప్ప లాభం అనేది ఉంటుంది. కొన్నాళ్ళ పాటు ఈ సినిమా ఇంకా ఎక్కువ రోజులు ఆడే అవకాశాలు ఉంటాయి. అంతేగాని ఆ అభిమానులు మన హీరోని కించపరుస్తున్నారు, ఈ అభిమానులు మన హీరోని కించపరుస్తున్నారు, మన హీరో గురించి కొంతమంది సోషల్ మీడియాలో చెడ్డగా చెప్తున్నారు అని అవన్నీ కూడా పక్కకు నెట్టేయండి. ఎందుకంటే ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఇవన్నీ ఎక్కువైపోయాయి కాబట్టి ఇటువంటి వాటిని ఏం కూడా పట్టించుకోకుండా ముందాల వాళ్ళు కష్టపడే కష్టానికి మనం చూసి ఫలితం అనేది ఇచ్చినట్లయితే ఏ సినిమా అయినా కానీ bumper hit, super hit, blockbuster hit అయితే. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.